వరకట్న దురాచారంపై దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. ఎంతో పవిత్రమైన వివాహ వ్యవస్థ కాస్త వరకట్న దురాచారం దృష్ట్యా వాణిజ్య లావాదేవీగా మారిపోయిందని సుప్రీంకోర్టు తెలిపింది. పరస్పర విశ్వాసం, సహవాసం, గౌరవాలపై నిర్మితమైన ఆదర్శమైన వ్యవస్థ ఇటీవలి కాలంలో ఇలా కావడం విచారకరమని ధర్మాసనం పేర్కొంది. వివాహ బంధంలో అడుగిడిన 4 నెలలకే భార్యకు విషమిచ్చి చంపిన భర్తకు ఓ హైకోర్టు మంజూరు చేసిన బెయిల్ను కొట్టివేస్తూ సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. ఈ క్రమంలోనే వివాహ వ్యవస్థపై సుప్రీంకోర్టు ధర్మాసనం పలు వ్యాఖ్యలు చేసింది. భర్త విపరీత పోకడను, నేర తీవ్రతను, బాధితురాలి మరణ వాంగ్మూలాన్ని హైకోర్టు పరిగణించినట్లు లేదని ఆక్షేపించింది. వరకట్న చావు అనేది ఒక వ్యక్తిపై మాత్రమే కాకుండా యావత్ సమాజంపై జరిగిన నేరమని తెలిపింది. బహుమతులు, స్వచ్ఛంద కానుకల పేరుతో ఇచ్చే కట్నం సామాజిక హోదాను ప్రదర్శించుకునే ప్రయత్నమని, వస్తు వ్యామోహాన్ని తృప్తిపరిచే తాపత్రయమని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. వరకట్నం సాంఘిక దురాచారమని, ఇది వివాహ పవిత్రతను భ్రష్టు పట్టిస్తోందని వ్యాఖ్యానించింది. మహిళల్ని అణచివేతకు గురిచేస్తోందని, అది మరింత క్రూరంగా మారినప్పుడు నవవధువు అకాల మరణానికి కారణమవుతుందని తెలిపింది. ఇది వ్యక్తిగత విషాదమే కాకుండా సమాజ ఉమ్మడి అంతరాత్మకు అవమానమని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. ఎలాంటి తప్పు చేయకపోయినా ఇతరుల గొంతెమ్మ కోరికలు తీర్చలేని ఏకైక కారణంతో అత్తవారింట కోడలి జీవితం బలైపోతోందని తెలిపింది. మానవ గౌరవ మూలాలపై ఇది హేయమైన నేరమని, సమానత్వంతో గౌరవప్రదమైన జీవనాన్ని గడిపేందుకు రాజ్యాంగంలో 14, 21 అధికరణలు ఇస్తున్న హామీని ఇది తుంగలో తొక్కుతోందని వెల్లడించింది. సమాజ కూర్పును క్షీణింపజేస్తోందని, నాగరిక సమాజ పునాదుల్ని బలహీనపరుస్తోందని ధర్మాసనం వెల్లడించింది. ఇలాంటి వాటిని న్యాయ వ్యవస్థ ఉపేక్షించి వదిలేస్తే నేరాలు చేసేవారికి ధైర్యమిచ్చినట్లవుతుందని తెలిపింది. న్యాయపాలనపై ప్రజా నమ్మకాన్ని సడలించినట్లవుతుందని, అందువల్ల చట్ట గౌరవాన్ని నిలబెట్టడానికి న్యాయ వ్యవస్థ స్పందన దృఢంగా ఉండాలని పేర్కొంది. ఈ కేసులో న్యాయం చేయడమే కాకుండా వరకట్న దురాచార దురాగతాలను చట్టం, సమాజం భరించబోవని నిర్ద్వంద్వంగా సందేశం ఇవ్వాల్సిన అవసరం ఉందని స్పష్టం చేసింది. వరకట్న చావులు ఆందోళనకరంగా పెరుగుతున్న తరుణంలో న్యాయ సమీక్ష కఠినంగా ఉండాలని, నిందితుణ్ణి స్వేచ్ఛగా వదిలేస్తే 304B, 498A సెక్షన్ల లక్ష్యమే నీరుగారిపోతుందని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది.